Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms 95, verse 6.
ఈరోజు మన ధ్యానం కొరకు 95వ కీర్తన 6వ వచనం నుండి తీసుకొనబడింది.
O come, let us worship and bow down. Let us kneel before the Lord our Maker.
తెలుగులో 7వ వచనం గమనించండి. రండి, నమస్కారం చేసి సాగిలపడదము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదాం.
Psalms express for us the whole range of Christian experience,
కీర్తనలు క్రైస్తవ జీవితం యొక్క అనుభవం అంతా కూడా ఇక్కడ వ్యక్తపరుస్తూ ఉంటాయి.
and they will give us direction as to how we are to express our Christian experience.
మన క్రైస్తవ అనుభవాన్ని ఎట్లా వ్యక్తపరచాలని దానికి నడిపింపునిస్తున్నాయి.
Psalm 95 is a psalm of worship.
95వ కీర్తన ఆరాధన కీర్తన, ఆరాధనకు సంబంధించిన కీర్తన.
It is about worship. There is nothing more important in the Christian life than worship.
క్రైస్తవ జీవితంలో ఆరాధనకి మించిన ప్రాముఖ్యం అనేది మరొకటి లేదు.
There is nothing more important in the Christian life we do more than worship.
క్రైస్తవ జీవితంలో మనం చేసే వాటన్నిటికన్నా ఆరాధన చేయడం దానికి మించినది, ప్రాముఖ్యమైనది మరొకటి లేదు.
We not only worship in all of our life by glorifying and enjoying God in everything, we worship with the saints as we are gathered on the Lord's Day, even after the Lord's Day.
మన జీవితకాలం అంతా కూడా దేవుడు మన జీవితంలో జరిగించిన వాటికై ఆయనను ఆరాధించడం మాత్రమే కాకుండా సమాజంగా, సంఘంతో, ఆయన పరిశుద్ధులతో కూడా కలిసి జీవితకాలం అంతా కూడా మనం ఆయన ఆరాధిస్తుంటాం.
We worship Him on the Lord's Day, even after the Lord's Day,
ప్రభు దినాన్ని ఆరాధన చేస్తాము, వేరే రోజుల్లో కూడా ఆరాధన చేస్తుంటాం, ఉదయం సాయంత్రం కూడా.
morning and evening, to give to Him the glory due His name.
మరి దేవుని నామున తగిన మహిమని మనం ఆరోపిస్తుంటాం.
And so it is very appropriate that we would be studying a psalm calling us to worship.
కాబట్టి ఇప్పుడు ఆరాధించాలని కోరబడే ఈ కీర్తన ధ్యానం చేయడం ఇది సరి అయినటువంటి మనకి.
Now let me outline Psalm 95 for you,
మరి 95వ కీర్తన కొన్ని విషయాలు, ముఖ్య విషయాలు నేను మీకు చెప్తాను.
so that we can follow along with greater understanding.
తద్వారా ఇంకా గొప్పదైనటువంటి గ్రహింపు మనం కలిగి ఉండేలాగున
The psalm can be outlined in four parts.
ఈ కీర్తనని 4 భాగాలుగా చేసి మనం ధ్యానం చేయొచ్చు.
We can outline it in four words.
4 మాటల్లో మనం దీన్ని చూడొచ్చు.
Come for worship today.
ఈరోజు రండి ఆరాధన చేయడానికి, రండి దేని కొరకు?
Come for worship when?
ఆరాధన చేయడానికి. ఎప్పుడు?
Today.
ఈరోజు.
So come, verses 1 and 2 give us a call to worship.
1, 2 వచనాల్లో రండి అని ఆరాధన కొరకని పిలుపునిస్తున్నాయి.
It's God's call to us to come.
ఇది దేవుడు రమ్మని పిలుస్తున్నటువంటి దేవుని పిలుపు. అది
And we are to understand the significance of the call to worship that is given in In verses 1 and 2.
1, 2 వచనాలు ఆరాధన కొరకైనటువంటి పిలుపు ఇవ్వబడినటువంటి ఈ ప్రాముఖ్యతను మనం గ్రహించాలి.
This is the first part of the psalm.
ఈ కీర్తనలోని మొదటి భాగం.
Secondly, come for.
రెండవది చూడండి, రండి అంటున్నాడు కదా.
Now we know that the word for can mean because.
ఇక్కడ దేని కొరకు అనేటువంటి మాటను మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అందును బట్టి
In fact, verses 3 to 5 tells us the reason why we are to worship God.
3 నుండి 5 వచనాల్లో వాస్తవంగా ఎందుకని మనం దేవుని ఆరాధించాలో కారణాలు చెప్పబడ్డాయి.
The reason why we are to sing songs of thanksgiving.
ఎందుకని మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పాటలు పాడాలో కారణాలు చెప్పినారు.
Why should we make joyful noise of praise unto Him?
ఎందుకని మనం సంతోషగానం, ఉత్సాహగానం చేయుచు ఆయన స్తుతించాలో ఇక్కడ కారణాలు ఉన్నాయి.
So the second part of the psalm we are finding in verses 3 to 5.
ఈ కీర్తనలో రెండో భాగము 3 నుండి 5 వచనాల్లో మనం చూస్తాం.
And it gives us the for, that is the because, the reason for why is it we are to worship.
ఎందుకని అంటే దానికి ఏ కారణాన్ని బట్టి ఆరాధన చేయాలో కారణం చెప్తాం.
The third part of this psalm,
ఈ కీర్తనలోని మూడో భాగం ఆరాధన చేయడానికి రండి.
come for worship. So it tells us what we do when we come.
కాబట్టి మనం ఇక్కడ వచ్చినప్పుడు మనం ఏమి చేయాలో చెప్తాం.
What is to worship God?
ఏది ఎందుని బట్టి, దేనిని బట్టి ఆరాధన చేయాలి దేవునికి?
Well, there are lots of legitimate ways that the Bible talks about that.
So దాని గురించి బైబిల్లో ఎంతో న్యాయబద్ధమైనటువంటి కారణాలు ఉన్నాయి.
But this psalm, especially in verses 6 and the first part of 7,
అయితే ఈ కీర్తన ప్రత్యేకించి 6వ వచనం 7వ వచనం మొదటి భాగంలో
it gives us three very graphic Hebrew verbs to describe what it is that we are supposed to do when we worship God together.
మనం కలిసి దేవుని ఆరాధిస్తున్నప్పుడు ఏమి దేని కొరకే మనం ఆరాధన చేయాలో ఒక వివరణ ఇక్కడ ఇస్తా ఉంది. హెబ్రీ యొక్క ఈ అక్షరం ప్రకారంగా చెప్తా ఉంది.
And the fourth part of this psalm,
ఈ కీర్తనలోని 4వ భాగం
from the second part of verses 7 up to 11.
7వ వచనంలోని 2వ భాగం మొదలుకొని 11వ వచనం వరకు ఏమిటా మాట?
And what is that word? Today.
నేడు.
So there we have it, come for worship today, all the four parts of this psalm.
కాబట్టి ఇక్కడ ఈ కీర్తనలోని ఈ 4 భాగాల కొరకు ఈ దినాన్న మనం ఆరాధన చేయడానికి వచ్చున్నాం.
Worship is what we are made for.
ఆరాధన అది దాని కొరకే మనం చేయబడ్డవారమే.
It is the most important thing we do.
ఇది మనం చేయవలసిన అతి ప్రాముఖ్యమైనటువంటి సంగతి.
We not only do it on the Lord's Day when we gather together, but we are called to do it all of our life.
మనం అందరం కూడి ఆదివారం ప్రభు దినాన్న ఆరాధించడం మాత్రమే కాకుండా జీవితకాలం అంతా కూడా చేయవలసినటువంటిది.
Do you realize that you can't worship God unless God, by His grace, through His Spirit, in the gospel of His Son, enables you to worship?
మరి దేవుడు తన సువార్తలు తన కుమారుని ద్వారా, తన కృప ద్వారా ఆయన మనల్ని నడిపిస్తేనే తప్ప మనం ఈ ఆరాధన చెల్లించలేమన్న సంగతి ఎరుగుదువా?
Well, if you don't realize that,
ఒకవేళ నువ్వు ఈ గ్రహింపు లేకపోతే
I hope as we study this great passage together,
మనందరం కలిసి ఈ గొప్ప భాగాన్ని చదువుతుండగా,
because in the very first word of this psalm, the gospel appears and shows us how all of our worship must be Gospel worship that is based on the word come, come.
ఎందుకంటే మొదటి వచనం మొదటి మాటలోనే రండి అనేటువంటి సువార్తకు సంబంధించిన ఈ మాటని ఆధారం చేసుకుంటేనే మనం ఆ పని చేయగలం.
I want to explain these four words in detail.
మరి ఈ నాలుగు మాటలు కూడా మీకు చాలా వివరంగా చెప్పాలని కోరుతున్నాను.
Number one, come.
మొదటిది రండి.
Do you remember in the Garden of Eden when Adam and Eve sinned and rebelled against God,
ఏదైనా తోటలో ఆదాము అవ్వలు పాపము చేసి దేవునికి విరోధంగా తిరుగుబాటు చేసినప్పుడు జరిగిన సంగతులు మీకు జ్ఞాపకం ఉన్నాయా?
what God did?
దేవుడు ఏం చేసినాడు అక్కడ?
He drove them out of the garden.
ఏదైనా తోటలో నుండి వాళ్ళని వెళ్ళగొట్టినాడు.
He said to them, go.
వారితో చెప్పిన వెళ్ళిపోండి అన్నాడు ఆయన.
And he put flaming cherubim at the gate of the garden so that no one could come back into his presence.
ఆ తోట దగ్గర అగ్ని జ్వాలలు వంటి ఖడ్గ జ్వాలలు ఆయన అక్కడ పెట్టినాడు, ఎవరు కూడా లోపలికి రాకుండా ఉండాలని.
God, for penalty against their sin, drove them from his presence.
వారు పాపము చేసిన దానికి పర్యవసానముగా దేవుడు ఒక క్రయధనముగా వారిని తోటలోని బయటికి వెళ్ళగొట్టాడు.
He has sent them out from his presence and also from the garden.
ఆ సన్నిధి నుండి, దేవుని సన్నిధి నుండి బయటికి వెళ్ళగొట్టినాడు. ఏదైనా తోటలో నుండి కూడా బయటికి వెళ్ళగొట్టాడు.
And so when we hear this psalm and other psalms,
కాబట్టి ఈ కీర్తన ఇంకా మిగతా కీర్తనలు మనం చూసినప్పుడు రండి అనేటువంటి మాట మనకు కనబడుతుంది.
the word come is there. That word itself speaks the grace of God in the gospel to us.
ఈ మాటలోనే సువార్తలోని దేవుని యొక్క కృపను జ్ఞాపకం చేస్తుంది.
God says to you, come, come fellowship with me.
దేవుడు నీతో చెప్తున్నాడు, రండి, వచ్చి రండి, నాతో సహవాసం చేయండి, నాతో పాటు ఈ సహవాసంలోనికి రండి అంటున్నాడు.
Come into communion with me. Come worship me.
రండి, నన్ను ఆరాధించండి,
Come with joyful song and praise me.
ఉత్సాహ ధ్వని చేయుచు రండి, నన్ను స్తుతించండి.
Jesus is making it clear that he, like his Father, has the authority to call us to come.
యేసుప్రభువారు ఎంతో స్పష్టంగా ఇక్కడ తండ్రి ఏ రీతిగా అధికారంతో రండి అని చెప్తున్నాడు, అట్లా యేసుప్రభువారు మనం రమ్మని పిలుస్తున్నాడు.
That he alone provides the way in which we may come to the Father.
ఆయన మాత్రమే తండ్రి యొద్దకు వచ్చే మార్గాన్ని ఆయన చూపించగలడు.
So this call to worship, this call to joyful, thankful, praising song,
ఆరాధన కొరకైన పిలుపు, ఉత్సాహ ధ్వనితో దేవుని స్తుతించే ఈ కీర్తనలో
and this call to have fellowship and communion with God,
దేవునితో కూడా మన సహవాసం సంభాషణ చేయడానికి ఉన్న పిలుపులో
and these things are seen in the first two verses.
ఇవి మొదటి రెండు వచనాల్లో మనకు కనబడుతున్నాయి.
Come means that itself is the gospel.
రండి అంటే ఈ మాటలోనే సువార్త మనకు కనబడుతుంది.
But there is something else that we also need to see about this call to worship.
కాబట్టి ఆరాధన కొరకైన పిలుపుకు సంబంధించి మరికొంత మనం చూడవలసి ఉంది ఇక్కడ.
This call to worship reminds us that, as in all the Bible, so also in the Old Testament, there are at least two ways we can worship God.
ఆరాధన కొరకైన ఈ పిలుపుకు సంబంధించి పాత నిబంధనలో క్రొత్త నిబంధనలు కూడా రెండు విధాలుగా మనం ఆయనను ఆరాధించడానికి కొరకు పిలువబడుతున్నాం.
We can worship God as we should, and we should worship God in all of life.
మనం ఏ విధంగా మనం ఆయనను ఆరాధించాలో విధానం మన జీవితకాలం అంతా కూడా ఆయనను మనం ఆరాధించవలసింది.
See, the psalmist Is saying, stop what you are doing.
కీర్తనకారుడు చెప్తున్నాడు, నువ్వు ఏమి చేస్తున్నావు ఇప్పుడు దాన్ని ఆపు చేయి,
Leave what you are doing behind
నువ్వు ఏమి చేస్తున్నావు అంతా విడిచిపెట్టు, దేవుని చెంతకు రండి, ఆయనను కలుసుకోండి, ఆయనను స్తుతించండి, ఆయన కృతజ్ఞతలు చెల్లించండి, ఆయనతో సహవాసం చేయండి, ఆయనతో సంభాషణ చేయండి.
and come to God. Meet with Him. Praise Him. Thank Him. Fellowship with Him. Commune with Him. Come with the other people of God and worship Him.
మరి ఇతర దేవుని బిడ్డలైన వారితో కలిసి వచ్చి ఆరాధించాలి.
Come.
రండి.
Secondly, for
రెండవది, దేని కొరకు,
why we ought to come.
ఎందుకని మనం రావాలి?
Now there is a second thing that we learn in this psalm as well.
ఈ కీర్తన మనం నేర్చుకున్న రెండవ సంగతి కూడా ఉంది.
And that is the reason why we ought to come.
ఆ కారణాన్ని బట్టే మనం రావలసింది ఆయన చెంతకు.
And in this psalm, at least four reasons are given why you ought to worship God.
ఈ కీర్తనలో ఎందుకు దేవుని ఆరాధించాలని కనీసం 4 కారణాలు ఇక్కడ చెప్పబడ్డాయి.
You see them not only in verses 3 to 5,
ఇది 3 నుండి 5 వచనాల్లో మాత్రమే కాకుండా
but you see them in verses 6 and 7 also.
6, 7 వచనాల్లో కూడా చూడొచ్చు.
There are two reasons given in verses 3 and 3 to 5,
3 నుండి 5 వచనాల్లో 3 కారణాలు మనకి ఇక్కడ కనబడుతున్నాయి.
and there are another two reasons.
2 కారణాలు ఇక్కడ కనబడుతున్నాయి.
And there are another two reasons given in verses 6 and 7.
మరొక 2 కారణాలు 6, 7 వచనాల్లో కనబడుతున్నాయి.
This is not exhaustive, this is not in detail, but these are the pretty good reasons to worship God.
కాబట్టి ఇది ఒక్కటే ఎంతో వివరంగా చెప్పబడిందే కాదు, కానీ ఇవి కొన్ని కారణాలు మనం ఆరాధించడానికి కొరకైనవి.
So why? Look at verse 3.
ఎందుకని? 3వ వచనం చూడండి.
For the Lord is great God
యెహోవా మహాదేవుడు,
and a great King above all gods.
దేవతలందరికీ పైన మహాత్మ్యము గల మహారాజు.
He is God sovereign.
ఆయన సార్వభౌముడైన దేవుడు.
His majesty is over all.
కాబట్టి ఆయన యొక్క ఔన్నత్యం, గొప్పతనం అందరికన్నా మించినటువంటిది.
The peoples may worship thousands of false gods,
ప్రజలైతే వేల కొలది అబద్ధపు దేవతలని వాళ్ళు పూజించవచ్చు, కానీ దేవుడు వీళ్ళందరికన్నా పైన ఉన్నవాడు.
but God is above them all. He is greater than any god, any claimed god, any false god.
కాబట్టి ఏ తప్పుడు దేవత దేవుళ్ళు అనబడేవారు అందరికన్నా కూడా ఆయన ఉన్నతమైన వాడు, గొప్పవాడు.
In verse 4, we see the second reason.
4వ వచనంలో రెండవ కారణం చూస్తున్నాం.
God created everything and He rules the world.
దేవుడు సమస్తమును సృష్టించాడు, ఆయన ఈ లోకమును ఏలుబడి చేస్తున్నాడు.
That's a pretty good reason to worship God.
దేవుణ్ణి ఆరాధించడానికి ఇది ఒక మంచి కారణమే.
He created everything and He rules the world.
సమస్తమును సృష్టించినాడు, ఆయన ప్రపంచాన్ని ఏలుతా ఉన్నాడు.
But it does not stop there.
అంతటితో ఆగిపోలేదు. మరి
Now look at verses 6 and 7.
6, 7 వచనాలు చూద్దాం.
Let us kneel before the Lord our Maker.
చూడండి, మన రక్షకుడు మన సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదాం.
Why should we worship God?
ఎందుకని దేవుణ్ణి ఆరాధించాలి?
He not only made the world, He made me.
ఆయన ఈ లోకాన్ని, ఈ ప్రపంచాన్ని సృష్టించగా నన్ను కూడా సృష్టించినాడు.
And in verse 7, we are the sheep of His hand.
7వ వచనం, మనము ఆయన పాలించు గొర్రెలమై ఉన్నాం.
He not only made me, but He is my shepherd.
ఆయన నన్ను సృష్టించడం మాత్రమే కాదు, ఆయన నా కాపరి కూడా.
So why should I worship God?
కాబట్టి ఎందుకని దేవుణ్ణి ఆరాధించాలి?
Because He is sovereign over all.
ఆయన అందరిపైన సార్వభౌమ అధికారం గలవాడు.
Because He made the whole universe.
ఎందుకంటే ఈ విశ్వం అంతటినీ సృష్టించినవాడు.
Thirdly, He made me.
మూడోది, నన్ను సృష్టించినాడు.
Fourthly, because He cares for me.
నాలుగోది నా గురించిన అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాడు.
The third word we are going to see, worship.
మూడో మాటను మనం చూస్తున్నాం, ఆరాధన చేయాలి.
What we are To do when we come.
మనం వచ్చినప్పుడు ఏమి చేయవలసింది?
And then the third, in verses 6 and 7, we not only see that we are called by the gospel and by the grace to worship,
6-7 వచనాల్లో చూస్తున్నాం మూడో సంగతి. సువార్త ద్వారా మనం పిలువబడము లేదా ఆయన కృప ద్వారా ఆరాధన చేయడం పిలువబడడం మాత్రమే కాకుండా,
we not only see that we are called because of who God is,
దేవుడు ఎవరో అందును బట్టి ఆరాధించడానికి మనం పిలువబడడం మాత్రమే కాకుండా,
but because of what He has done to worship Him.
అయితే ఆయన ఏమి చేసినాడో దానిని బట్టి కూడా ఆరాధించడానికి,
We see what we are called to do.
దేని కొరకై మనము పిలువబడ్డాము,
What is exactly that we are called to do?
మనం ఏమి చేయాలని కోరబడుతున్నాం?
We are called to worship God.
ఆరాధన, దేవుణ్ణి ఆరాధించడానికే పిలువబడినాం.
Yes, but what does that mean?
అయితే అంటే దీని భావం, దీని అర్థం ఏమిటి?
What does it mean to worship God?
దేవుణ్ణి ఆరాధించట అంటే అర్థం ఏమిటి?
In verses 7 and 8.
7-8 వచనాలు
Yeah, it gives you a really a good definition of worship.
ఆరాధనకి ఒక మంచి నిర్వచనం ఇస్తుంది. ఇక్కడ ఏమంటున్నారు తెలుసా?
You know what they say? Yeah, what those verses say?
ఆ వచనాల్లో ఏమనుంది చూడండి.
Ascribe to the Lord the glory and strength due His name.
చూడండి, ఆయన నామమునకు తగినటువంటి ఆ ఘనతను, మహిమను ఆయనకు చెల్లించాలి.
What is worship?
ఏమిటి ఆరాధన అనగా?
It is ascribing or giving to the Lord the glory and strength due His name.
దేవుని నామం తగినటువంటి మహిమ, బలమును మనం ఆరోపించాలి.
Also we see the posture.
మనం ఇక్కడ ఆ ఆకారాన్ని కూడా మనం చూడొచ్చు.
Oh, come, let us worship and bow down. Let us kneel before the Lord our Maker.
రండి, నమస్కారము చేసి సాగిలపడదాం, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదాము.
It means bow down.
అనగా మోకరించాలి.
He made the world.
ఆయన ఈ లోకాన్ని సృష్టించాడు
So this is a prostration before our mighty Maker and our tender Shepherd.
కాబట్టి మన బలమైనటువంటి ఆ సృష్టికర్త, ఎంతో మృదువైన విధానంలో మన కాపరిగా ఉండే ఆయన దగ్గర వచ్చి మనం మోకరించాలా?
So come for worship.
రండి. దేని కొరకని?
And fourthly, the fourth word is today.
ఆరాధన కొరకు. నాలుగోది నేడు.
That is like a warning.
ఇది ఒక హెచ్చరిక లాంటిది.
But there is one more thing. There is a warning, isn't it?
మరొక విషయం ఉంది కదా, హెచ్చరిక కదా.
It surprises us.
ఇది మనల్ని ఎంతో ఆశ్చర్యపరుస్తుంది.
You are not expecting this.
మరి మీరు ఇది అనుకోవడం లేదు.
It has been so upbeat, so uplifting, so encouraging all the way down in the middle of the verse. Suddenly, do not harden your hearts.
చూడండి, ఈ వచనాలు వీటన్నిటిలో మధ్య కూడా ఇది చూడండి, మీరు మీ హృదయం కఠినపరచుకోవద్దు అనేటువంటి హెచ్చరిక.
What is going on here?
ఏం జరుగుతూ ఉంది ఇక్కడ?
The passage quoted, of course, refers to the children of Israel testing the Lord in Exodus 17 at the waters of Meribah.
ఈ భాగంలో ఇశ్రాయేల్ ప్రజలు దేవుని శోధించినటువంటి సందర్భాన్ని నిర్గమకాండం 17వ వచనంలో అనేది ప్రస్తావిస్తున్నాడు.
In 17th chapter at Meribah.
17వ అధ్యాయంలో ఆ మెరీబా జలముల దగ్గర,
And it refers to Moses' own unfaithfulness at the waters of Massah in Numbers 20.
సంఖ్యాకాండం 20వ అధ్యాయంలో మస్సా యొద్ద మరి మోషే యొక్క అపనమ్మకత్వాన్ని కూడా మాట్లాడుతున్నాడు ఇక్కడ.
Are you remembering what happened as a result of this?
వీటికి ఫలితార్థంగా ఏమి జరిగిందో మీకు గుర్తుందా?
As a result of the unbelief of the children of Israel in Exodus,
నిర్గమకాండంలో ఇశ్రాయేలు యొక్క అవిశ్వాసం, అపనమ్మకత్వాన్ని బట్టి,
as a result of the disrespect which Moses showed for the word of God in Numbers 20,
సంఖ్యాకాండం 20 అధ్యాయంలో దేవుని యొక్క మాటని మోషే అగౌరవపరిచిన దానికి కారణంగా
neither the generation of the children of Israel from Meribah nor Moses entered into the promised land.
Meribah దగ్గర ఉన్నటువంటి ప్రజలు ఆ తరం వారే కానీ, మస్సా దగ్గర ఉన్న మోషే కానీ వీళ్ళెవరు కూడా ఆ దేశంలో ప్రవేశించలేదు.
And so what is the message of the psalmist to you and to me?
కాబట్టి కీర్తనకారుడు నీకు నాకు ఏ సందేశం ఇస్తున్నాడు?
The message is, you cannot worship God with an unbelieving heart.
సందేశం ఇక్కడ అవిశ్వాస హృదయంతో నువ్వు దేవుణ్ణి ఆరాధించలేవు.
You cannot worship God if you do not take Him at His word.
నువ్వు ఆయన మాటని నువ్వు పెడచెవిన పెడితే, లెక్క చేయకపోతే ఆరాధన చేయలేవు.
You cannot worship God if you do not believe on Christ as He offered in the gospel.
క్రీస్తు వారు సువార్తల్లో మనకి తెలియపరచబడినట్లుగా నువ్వు ఆయన అంగీకరించకపోతే నువ్వు ఆరాధన చేయలేవు.
True worship is by faith,
నిజమైన ఆరాధన అనేది విశ్వాసం ద్వారా కలిగేది.
and unbelief is inconsistent with it.
అవిశ్వాసం అనేది దానిలో అది సరిపోనిదిగా చూస్తున్నాం.
సరిపోదు. We cannot live our week believing in unbelieving in God's word, untrusting Jesus Christ, unresponsible to the gospel of grace. Then you cannot come on Sunday and worship the Lord. You cannot manufacture it.
దేవుని వాక్యం ఎడల మనము అవిశ్వాసం కలిగి ఉండి ఆయన చెప్పిన మాటలకి మనం అపనమ్మక అవిధేయులమై ఉన్నప్పుడు, ఆయనను మనం అగౌరవపరిచినప్పుడు, అట్లా మనం ఆదివారాలు వచ్చి ఆరాధన చేసినా ఏం లాభం లేదు.
You cannot manufacture the worship.
ఇక్కడికి వచ్చి నువ్వు ఆరాధన తయారు చేసుకొని ఆరాధన చేయలేవు.
It cannot happen.
అది అట్లా జరగనిది.
Worship must be by the Spirit,
ఆరాధన అనేది ఆత్మతో జరిగేది, కృప ద్వారా జరిగేది, యేసుక్రీస్తునందు విశ్వాసమును బట్టి జరిగేది, దేవుని యొక్క వాక్యం యందు నమ్మిక ఉంచడం వలన కలిగేది.
by the grace, by faith in Jesus Christ, believing in God's word, submitting our will to His will,
మన ఇష్టాన్ని, మన చిత్తాన్ని ఆయన చిత్తానికి లోబరుచుకుంట ద్వారా ఈ యాత్ర జీవితంలో ఆయనను మనం వెంబడిస్తూ చేసేది.
and following Him on this pilgrimage. All of this is a part of true worship.
ఇవన్నీ కూడా నిజమైన యథార్థమైన ఆరాధనలోని భాగం.
So it is such an important message for us.
కాబట్టి ఇది మన ఇంత ప్రాముఖ్యమైనటువంటి సందేశమే.
So may God help us to understand what worship means.
ఆరాధన అనగా ఏమిటిదో అర్థం చేసుకునేలాగిన దేవుడు సహాయం చేయనుగాక.
May God bless His word for us.
దేవుడు మన కొరకై తన వాక్యం దీవించునుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, Lord, we thank Thee for this worship psalm, Psalm 95.
ప్రేమగల మా పరలోకపు తండ్రి దేవా, ఈ 95వ కీర్తన ఆరాధన కీర్తనను బట్టి వందనం చెల్లిస్తున్నాం.
O Lord, we thank Thee for these four important parts.
ప్రభా, ఈ నాలుగు ప్రాముఖ్యమైన భాగాలను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం.
Come for worship today.
రండి అంటారు దాని కొరకు, ఆరాధన కొరకు ఈరోజు
Help us to, O Lord, come in spirit and in truth.
ఆత్మతో సత్యంతో మీ చెంతకు రావడానికి సహాయం చేయండి.
Our worship may be a truthful worship. It should not be a sugar-coated or some gold covering.
మా ఆరాధన ప్రభా ఉన్నది ఉన్నట్టుగా సత్యంతో కూడిన యథార్థమైన ఆరాధనగా ఉండేలాగా చేయండి ప్రభా. ఏదో తేనె పూసిన మాటలు కాకుండా చేయండి
If we, O Lord, obey Thy word throughout the week,
ప్రభా. వారమంతా కూడా మీ యొక్క వాక్యమునకు విధేయులమై ఉండటకు సహాయం చేయండి
O Lord, throughout the week, if we Not obeying thy word,
ప్రభా, ఈ వారం అంతట్లో ఒకవేళ మీ మాటకు మేము విధేయత చూపించకపోతే,
we are not, O Lord, considering thy grace,
ఓ ప్రభా, నీ కృపని మేము పరిగణలోకి తీసుకోకపోతే
O Lord, we cannot manufacture worship.
మేము ఈ ఆరాధనను తయారు చేయలేము.
O Lord, though we worship, O Lord, it is only a very shallow worship.
మేము ఏదైనా ఆరాధన అనే పేరుతో చేసినా కానీ ఏదో పై పైకి మాత్రమే ఆరాధనగా ఉంటుంది.
Help us to understand these truths.
ఈ సత్యాలు మేము అర్థం చేసుకుంటూ సహాయం చేయండి.
We do pray in the worship worthy name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఆరాధనలకు యోగ్యమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen.
God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.